ఈ విద్యా సంవత్సరంలో 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకి అద్భుత అవకాశంగా ఉండేది RGUKT. దీనిపై పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయగలరు. మరి ఈ 10వ తరగతి ఈ సంవత్సరం ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళు వాళ్ళకు వచ్చినటువంటి 10వ తరగతి మార్కుల ఆధారంగా ఇందులో సీట్ అనేది ఉంటుంది. కాబట్టి 2 సంవత్సరాలు పియు మరియు 4 ఇయర్స్ బీటెక్, మొత్తం 6 సంవత్సరాలు ఇక్కడ విద్య కొనసాగుతుంది. కాబట్టి పేద ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు కూడా ఇది మంచి అవకాశం. ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది 6వ తేదీని రావడం జరిగింది. మరి ఆన్లైన్ అప్లికేషన్ కూడా ఆల్రెడీ మే 8వ తేదీ నుంచి ప్రారంభమైంది. మరి చివరి డేట్ మే 25వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు అప్లికేషన్ని ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మరి అదే రకంగా ఎవరైతే విద్యార్థులు ఇందులో సెలెక్ట్ అయ్యారో ఆ సెలక్షన్ లిస్ట్ అనేది announcement of provisional selection list for all campuses other than special category July 11వ తేదీ నాటికి ఎవరెవరు ఏ క్యాంపస్లో సెలెక్ట్ అయ్యారో వారి వివరాలు అనేవి ప్రకటించబడతాయి. కాబట్టి తప్పనిసరిగా RGUKT 10వ తరగతి పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేయడం ఒక మంచి అవకాశంగా భావించాలి. ఇందులో మనకి 4 క్యాంపస్ల్లో సెలక్షన్ అనేది ఉంటుంది. అందులో RGUKT Nuzvid, అదే రకంగా RGUKT Idupulapaya Kadapa జిల్లా, అదే రకంగా ఇంకొకటి RGUKT Eluru ఒకటి ఉంది, అదే రకంగా ఇంకొకటి RGUKT Srikakulam. ఈ క్యాంపస్ల్లో వేరు వేరు తేదీల్లో మనం ఎవరైతే సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయిన వాళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వేరు వేరు తేదీల్లో హాజరు కావాల్సి ఉంటుంది. ఆ తేదీల్లో వాళ్ళు మెన్షన్ చేసినటువంటి తేదీల్లో తప్పనిసరిగా సెలెక్ట్ అయిన విద్యార్థులు అక్కడికి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. ముందుగా మనం ఎలా అప్లై చేయాలనేది ఒకసారి తెలుసుకుంటే www.rgukt.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనం ముందుగా మన పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఆ తర్వాత అప్లికేషన్ ఫీజు అనేది ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇందులో అందరికీ కూడా 300 అప్లికేషన్ ఫీజు ఉంటుంది. SC ST వాళ్ళకైతే 200 రూపాయలు అప్లికేషన్ ఫీజు అనేది మనం సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి ఫీజు కట్టిన తర్వాత రిమైనింగ్ వివరాలు అంటే అక్కడ పర్సనల్ డీటెయిల్స్ కానీ సర్టిఫికేట్స్ అప్లోడ్ కానీ ఇవన్నీ కూడా చేయవలసి ఉంటుంది. ఈ సర్టిఫికేట్స్ కూడా ఆ వెబ్సైట్లో ఏ సర్టిఫికేట్ దేనికి పొందుపరచాలో కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇందులో ఎవరు అడ్మిషన్కి అప్లై చేయొచ్చు అంటే ఆంధ్రప్రదేశ్ అదే రకంగా తెలంగాణ స్టేట్కి సంబంధించి 2024లో 10వ తరగతి ఎవరైతే పాస్ అయి ఉన్నారో, అంటే సిబిఎస్ఈ కానీ ఐసిఎస్ఈ సిలబస్లో చదివిన, స్టేట్ సిలబస్లో చదివిన వాళ్ళైనా కూడా ఈ సంవత్సరం 2024లో 10వ తరగతి పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఈ RGUKT applications, అంటే మనం AP IIITగా చెప్పుకునేటటువంటి RGUKT application submit చేయడానికి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా అప్లై చేయొచ్చు. అదే రకంగా అదర్ దాన్ అంటే ఏపీ తెలంగాణ స్టేట్స్ కాకుండా మిగిలిన స్టేట్స్ వాళ్ళకు కూడా సూపర్ న్యూమరీ పోస్టులు 25% ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎన్ఆర్ఐ కోటాలో కూడా కొన్ని సీట్స్ అవకాశం ఉంటుంది, వాళ్ళు కూడా చేయొచ్చు. ఇక రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది మనకి 85% లోకల్ రిజర్వేషన్ ఉంటుంది, 15% ఓపెన్ కేటగిరీ. ఈ 15% ఓపెన్ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల విద్యార్థులు కూడా ఎలిజిబుల్ ఉంటుంది. అదే రకంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ మనం చూసుకుంటే ప్రతి కేటగిరీ ఏపీలో ఉండేటటువంటి కేటగిరీస్ బీసీలో ABCD కానీ, ఎస్సీ ఎస్టీ కానీ, అదే రకంగా PH, children with armed force కానీ, NCC, Bharat scouts and guides, వీళ్ళందరికీ కూడా రిజర్వేషన్ సౌకర్యం అనేది ఉంటుంది. అలాగే గర్ల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 33.11/3 రిజర్వేషన్, గర్ల్స్కి వేరేగా రిజర్వేషన్ అనేది ఇందులో ఉంటుంది. మొత్తం సీట్లు అన్నీ కూడా ఈ రిజర్వేషన్ ఆధారంగా 85% లోకల్ వాళ్ళకి, 15% ఓపెన్ ఏపీ తెలంగాణ జాయింట్గా ఉండేటటువంటి ఏపీ తెలంగాణ వాళ్ళకి ఓపెన్ కోటాలో ఉంటుంది. అదే రకంగా ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 10% సీట్లు అనేవి కేటాయించబడతాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని తప్పనిసరిగా ఈ సంవత్సరం ఇష్యూ చేసినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని మనం ఉంచుకుంటే దానికి అప్లై చేయొచ్చు. అదే రకంగా సెలక్షన్ మెథడ్ అనేది తప్పనిసరిగా 10వ తరగతిలో విద్యార్థులు సాధించిన మార్కుల ఆధారంగానే సెలక్షన్ అనేది ఉంటుంది. కాబట్టి 2024లో ఎవరైతే 10వ తరగతి పాస్ అయ్యారో ఆ పాస్ అయిన వాళ్ళల్లో వాళ్ళకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగా సెలక్షన్ ఉంటుంది. ఇందులో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు మాత్రం 100కి 4 మార్కులు అంటే 4% ఆఫ్ మార్క్స్ వాళ్ళకి అదనంగా ప్రతి సబ్జెక్టులో కూడా కలుపుతారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల్ని ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ 100కి 4 మార్కులు చొప్పున ప్రతి సబ్జెక్టులో యాడ్ చేయడం వలన ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకి ఇందులో సెలక్షన్ అనేది RGUKTలో సెలక్షన్ కొంత ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరికైనా మార్కులు ఒకే రకంగా అంటే ఈక్వల్ అయితే ఆ ఈక్వల్ అయినప్పుడు అందులో మ్యాథమెటిక్స్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ, ఆ తర్వాత science, English, social, first language, ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్. అంటే ఈ రకంగా ప్రయారిటీ వైజ్ ఒకే రకమైన మార్కులు ఒకవేళ ఇద్దరు విద్యార్థులకు వచ్చినట్లయితే ఈ ప్రయారిటీలో ఏవైతే ఉందో ఆ ప్రయారిటీ ప్రకారం విద్యార్థుల్ని ఎన్నిక చేయడం జరుగుతుంది. కాబట్టి ఇందులో first maths, next science, English, social, first language and date of birth ఈ రకంగా వాళ్ళకి ఉంటుంది. అలాగే ఇంటిమేషన్ అంటే ఒకవేళ విద్యార్థి సెలెక్ట్ అయితే తప్పనిసరిగా www.rgukt అనే వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవచ్చు. అదే రకంగా మనం అప్లికేషన్ ఆన్లైన్లో మొట్టమొదట సబ్మిట్ చేసేటప్పుడు మనం ఏదైతే మెయిల్ అడ్రస్ ఇస్తున్నామో ఆ మెయిల్కి మనం ఒకవేళ సెలెక్ట్ అయితే ఆ వివరాలు ఆ మెయిల్కి పంపించడం జరుగుతుంది. అదే రకంగా మనం ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్కి కూడా టెక్స్ట్ మెసేజ్ అనేది వస్తుంది. కాబట్టి ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టేవాళ్ళు తప్పనిసరిగా వాళ్ళు వాడుతున్నటువంటి వాడకంలో ఉన్న మెయిల్ అడ్రస్ ఇవ్వాలి. ఫోన్ నెంబర్ కూడా వాళ్ళు వాడుతున్న ఫోన్ నెంబర్ ఇస్తే దానికి ఇంటిమేషన్ అనేది వస్తుంది. అలాగే మనం సిద్ధం చేసుకోవాలి సర్టిఫికేట్స్, ఎస్ఎస్సి మార్క్స్ మెమో కానీ, క్యాస్ట్ సర్టిఫికేటు, అదే రకంగా ఇందాక చెప్పినట్టు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ కూడా ఈ సంవత్సరం తీసుకున్నటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ అది కూడా వాళ్ళు ఇచ్చిన ప్రొఫార్మా ఆధారంగా ఉండాలి. అదే రకంగా చైల్డ్ ఆఫ్ ఆర్మ్డ్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ తప్పనిసరిగా మనం సిద్ధం చేసుకోవాలి. అంటే ఆ కేటగిరీలో వాళ్ళు సెలెక్ట్ అయితే. అలాగే ఎన్సీసీ సర్టిఫికేట్ ఎవరైనా ఎన్సీసీ కేటగిరీలో సెలెక్ట్ అయితే ఎన్సీసీ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఎవరైనా నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ స్పోర్ట్స్ కేటగిరీలో ఉండి ఇప్పుడు ఇందులో స్పోర్ట్స్ కేటగిరీలో సీట్ వస్తే సర్టిఫికేట్ ఉండాలి. అలాగే స్కౌట్స్ అండ్ గైడ్స్లో వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ ఆధారంగా సెలక్షన్ ఉంటే తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ మనం ఇవ్వాలి. Thank you.